విశ్వహితము కొరకు నీవు అవతరించావు, వేదనలు తొలగించి ఆదుకున్నావు. నన్నేలాదుకోవయ్యా ఆశ్రిత రక్షక, నన్నేలాదుకోవయ్యా ఆశ్రిత రక్షక. పర్తిపుర నివాస శ్రీ సత్య సాయినాథ, పర్తిపురి నివాస శ్రీ సత్య సాయినాథ. తోటి వారికి ఎప్పుడు సాయపడమన్నావు, తోడు నీడగా నిలిచి ఆదుకోమన్నావు. తోడుగా నా వెంట నీవుండవా స్వామి, తోడుగా నా వెంట నీవుండవా స్వామి. పర్తిపురి నివాస శ్రీ సత్య సాయినాథ. చిన్నతనము నుండి తల్లి దారి చూప యవ్వనమందున, తండ్రి దారి చూపే వృద్ధాప్యమందున మా వెంట నుండుమా, వృద్ధాప్యమందున మా వెంట నుండుమా. పర్తిపురి నివాస శ్రీ సత్య సాయినాథ. ఏమిటో ఈ మాయ, ఏమిటి నీ నీల, ఎన్నాళ్ళు ఈ వింత నాటకంబు. తాళలేను నేనంక నన్ను బ్రోవుమయ్యా, తాళలేను నేనిక నన్ను బ్రోవమయ్యా. పర్తిపురి నివాస శ్రీ సత్య సాయినాథ, పర్తిపురి నివాస శ్రీ సత్య సాయినాథ.